Hello friends, this is Venky. Welcome to Venky Tips and Tricks YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఈరోజు మీకు ఒక ముఖ్యమైన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. దాని పేరంటే ఏంటంటే PM Vishwakarma యోజన. ఈ PM Vishwakarma యోజన అనేది ఏంటంటే, గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ చేతి వృత్తుల పనులు కానీ హస్తకళా నిపుణులు కానీ, ఈ చేతి వృత్తి పనులు మరియు హస్తకళా పనులు ఎవరైతే చేసుకుంటా అంటారో వాళ్ళైతే ఈ పథకానికి అర్హులు అన్నమాట. ఈ పథకంలో ఏమేమి బెనిఫిట్స్ వస్తాయి, వాటి వల్ల ఉపయోగాలేంటి, అవి ఎలా అప్లై చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ముందుగా ఈ స్కీమ్ అనేది ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై మూడులోనే లాంచ్ చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ అనేది క్యాబినెట్ అప్రూవల్ తర్వాత. కానీ అది అంతగా వెలుగులోకి రాలేదు. అప్లై చేయడానికి నవంబర్ నుంచి అయితే టైం ఇచ్చారు. కానీ ఈ ఎలక్షన్ కోడ్ మరియు ఈ ఎలక్షన్స్ ఏవైతే జరిగాయో మార్చి నుంచి, అందువలన ఇది ఈ స్కీమ్ గురించి అయితే చాలామందికి పెద్దగా తెలియకపోయింది. ఇందులో ఏ ఏ వృత్తుల వారు ఈ PM Vishwakarma యోజనకి అర్హులు అనేది నేను ఇప్పుడైతే మీకు పద్దెనిమిది రకాల వృత్తుల వాళ్ళు ఈ PM Vishwakarma యోజనకి అర్హులు. అవి మీకు ఒకటొకటి అయితే నేను చెప్పేదానికి ట్రై చేస్తాను. వడ్రంగులు, చెక్క పని చేసేవాళ్ళు, పడవల తయారీ చేసేవాళ్ళు, ఆయుధ కవచి తయారీదారులు మరియు కమ్మరోళ్ళు మరియు సుత్తి ఇంకా ఇతర పరికరాలు చేసేవాళ్ళు, తాళాలు తయారు చేసేవాళ్ళు, కీ కీ తయారు చేస్తారు కదా వాళ్ళు, కుమ్మరి వాళ్ళు మరియు శిల్పులు, అంటే ప్రతిమలు రాళ్ళు చెక్కుతూ ఉంటారు కదా, రాళ్ళను పగలగొట్టే వాళ్ళు కూడా ఈ స్కీమ్కి అనేది అర్హులు. మరియు చర్మకారులు లేదా పాదరక్షల తయారీదారులు, చెప్పులు కుట్టేవాళ్ళు మరియు తాపీ పనివారు, తాపీ పని చేసేవాళ్ళు మేస్త్రీలు కానీ లేదంటే కూలీలు కానీ ఎవరైనా, మరియు గంపలు, చేపలు, చీపుర్లు తయారు చేసేవాళ్ళు మరియు కొబ్బరి నారతో తయారయ్యే అన్ని రకాల ఆట బొమ్మలు కానీ వస్తువులు తయారు చేసేవాళ్ళు కానీ ఈ స్కీమ్కి అయితే అర్హులు. మరియు క్షురకులు, వీళ్ళని నాయి బ్రాహ్మణులు కూడా అంటారు, మంగళవారు అని కూడా అంటారు. మరియు మాలలు అల్లేవాళ్ళు, మాలలు అంటే పూలహారాలు అల్లే వాళ్ళు కూడా ఈ స్కీమ్కి అయితే ఎలిజిబుల్. మరియు రజకులు అంటే చాకలి వారు కూడా, మరియు దర్జీలు, దర్జీలు అనగా బట్టలు కుట్టేవాళ్ళు, మరియు చేపలను పట్టే వలలు తయారు చేస్తుంటారు కదా, వాళ్ళు కూడా ఈ స్కీమ్కి అయితే అర్హులు అనమాట. నేను తమ్మునీళ్ళు అయితే పెట్టడం ఉచిత కుట్టు మిషన్ అని పెట్టడం జరిగింది. ఉచిత కుట్టు మిషన్ కూడా ఇందులో ఏ విధంగా వస్తుంది అనేది నేనైతే చెప్తాను. అందుకోసమనే దీంట్లో దర్జీలను కూడా ఎలిజిబుల్ అయితే చేయడం జరిగింది. అది ఉచిత కుట్టు మిషన్ ఎలా వస్తుంది అనేది మీకైతే ఈ వీడియోలో ఖచ్చితంగా నేనైతే చెప్తాను. ఈ ఈ స్కీమ్కి అయితే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు మరియు యాభై తొమ్మిది ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళు అయితే ఈ స్కీమ్కి అయితే అర్హులు. మరియు ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అవ్వాలంటే వాళ్ళు ఇంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్ లోన్స్ ఏవైతే పిఎంఈజీపీ ఉన్నాయో, లేకుంటే పిఎం స్వనిధి కానీ ముద్రా లోన్స్ కానీ అవైతే తీసుకొని ఉండకూడదు. ఈ పథకానికి కావాల్సిన అర్హతలు నేను చెప్పబోయేటివి. మరియు రిజిస్ట్రేషన్ చేసే టైంలో వీరు ఖచ్చితంగా అయితే ఆ వృత్తి చేస్తూ ఉండాలి. మరియు ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరు కానీ ఈ స్కీమ్కి అయితే ఎలిజిబుల్ కారు. మరియు దీనికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏవైతే నేను చెప్తానో దానికి ఆధార్ కార్డు, ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా కావాలి. మరియు రేషన్ కార్డు ఉండాలి. మరియు బ్యాంక్ పాస్బుక్ అయితే ఉండాలి. ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్కే ఓటీపీ వస్తుంది. మన అప్లికేషన్ ఏ స్టేజ్లో ఉంది తెలుసుకోవాలన్నా కూడా ఆ ఫోన్ అయితేనే మనకు యూజ్ అవుతుంది. మరియు పాన్ కార్డ్ అయితే ఏం అవసరం అయితే లేదు. అడ్రస్ ప్రూఫ్గా అయితే రేషన్ కార్డు అయితే మనకు సరిపోతుంది. కానీ ఇందులో మనకు మెయిన్ కావాల్సిన ఏంటంటే ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ అయితే ఖచ్చితంగా మన దగ్గరికి ఉండాలి. ఇది ఎక్కడ అప్లై చేస్తారు అనేది నేనైతే చెప్తాను ఇప్పుడు. ఇది మీ దగ్గరలో ఉన్న మీ సేవలో కానీ, లేదంటే common service centre C S C centres అంటారు, వాటిలో కానీ ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవచ్చు. కామన్ సర్వీస్ సెంటర్లో అయితే మీరైతే ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ అప్లికేషన్ అనేది ఎలా ప్రాసెస్ అవుతుంది అనేది చెప్తాను. ఈ అప్లికేషన్ అప్లై చేసిన తర్వాత ఇది సర్పంచ్ లాగిన్ కానీ గ్రామ ప్రధాన్ అంటారు, సర్పంచ్ లాగిన్కి అయినా కానీ పంచాయత్ సెక్రటరీ లాగిన్కి అయినా కానీ వెళ్తుంది. వాళ్ళైతే అప్రూవ్ చేస్తే అది మన మండల్కి అయితే వెళ్తుంది. అక్కడ ఎండిఓ గారు అప్రూవ్ చేస్తే డిస్ట్రిక్ట్ లెవెల్లోకి వెళ్తుంది. అక్కడ డిస్ట్రిక్ట్ మేనేజర్ అంటారు, అది కలెక్టర్ గారు అప్రూవ్ చేస్తే మన అప్లికేషన్ అయితే మన అప్లికేషన్ అయితే అప్రూవ్ అయినట్టు దాని కిందికి లెక్క. దాని తర్వాత అప్రూవ్ అయిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చెప్తాను. మన అప్లికేషన్ ఎప్పుడైతే అప్రూవ్ అయిందో అప్పుడు మనకు ఏడు రోజుల ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏ ఏ వృత్తుల వాళ్ళు ఆ వృత్తికి సంబంధించిన ట్రైనింగ్ అయితే ఏడు రోజులు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఏడు రోజులకు గాను మీకు ప్రతి రోజుకి రోజుకు ఐదు వందల చొప్పున స్టైఫండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు ఒక సర్టిఫికేట్ మరియు ఒక ఐడి కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది పిఎం విశ్వకర్మ యోజన నుంచి. తరువాత మీకు పదహైదు వేల రూపాయల టూల్ కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ పదహైదు వేల రూపాయలను మనము ఏ కులాల వాళ్ళు ఆ ఆ వృత్తి చేసుకునే వాళ్లకు కావలసిన ఏవైతే పనిముట్లు ఉంటాయో అవైతే మనం కొనుగోలు చేయవచ్చు. అందుకోసమనే నేను ఉచిత కుట్టు మిషన్ అనేది నా వీడియోలో మీకైతే మెన్షన్ చేయడం జరిగింది. ఈ పదహైదు వేల రూపాయలతో మీరు కుట్టు మిషన్ని తీసుకొని మీ పనినైతే మొదలు పెట్టవచ్చు. మరియు దీని తర్వాత మీకు ఫస్ట్ విడతలో లక్ష రూపాయల లోన్ సౌకర్యం అయితే బ్యాంకు నుంచి ఉంటుంది. ఆ లక్ష రూపాయలని మీరు పద్దెనిమిది నెలలలో తిరిగి కట్టవలసి ఉంటుంది. మరియు అందు దాని మీద మీకు ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ మాత్రమే ఉంటుంది. చాలా తక్కువ ఇంట్రెస్ట్తో మీకైతే లోన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు పద్దెనిమిది నెలలు కట్టిన తర్వాత మళ్ళీ మీకు రెండు లక్షల లోన్ అయితే గవర్నమెంట్ బ్యాంకు నుంచి ఇస్తుంది. ఆ రెండు లక్షల్ని మీరు ముప్పై నెలలలో అయితే కట్టవలసి ఉంటుంది. దాని మీద కూడా మీకు ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ మాత్రమే మీకైతే దాంట్లో ఛార్జ్ చేస్తారు. కాబట్టి ఈ ఇది చాలామందికి చేతి వృత్తులు చేసుకునే ప్రతి ఒక్కరికి పద్దెనిమిది రకాల వృత్తుల వాళ్ళు అంటే చాలామంది ఈ దాంట్లోనే ఉంటారు. కాబట్టి వాళ్ళందరికీ ఈ స్కీమ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వారు ఖచ్చితంగా దీనికి టైం లిమిట్ అంటూ ఏం లేదు. ఎప్పుడైనా మీరు వెళ్ళి అప్లై చేసుకుంటే మీకు ఆ ప్రాసెస్ అనేది ముందు చేసిన వాళ్ళకి ముందుగా, వెనక చేసిన వాళ్ళకి వెనకగా ఈ ప్రాసెస్ అయితే ముందుకైతే జరుగుతుంటుంది. నేను చాలామందికి అయితే అప్లై చేయించాను. వాళ్ళకి సర్టిఫికేట్ ప్లస్ ఐడి కార్డు కూడా గవర్నమెంట్ నుంచి పోస్టులు అయితే రావడం జరిగింది. కాబట్టి తర్వాత వాళ్ళు ఆ టూల్ కిట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ప్లస్ వాళ్ళకు లోన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ స్కీమ్కి అయితే ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళైతే అప్లై చేసుకోండి.
ఇలాంటి ఎన్నో అవసరమైన ఇలాంటి స్కీమ్స్కి సంబంధించి కానీ, జాబ్స్కి సంబంధించి కానీ, లేకుంటే ఏవైనా ఇన్ఫర్మేటివ్గా ఉండే ప్రతి ఒక్క సబ్జెక్ట్ని అయితే నేను మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి. ప్లస్ ఈ వీడియోని అయితే like చేయండి, share చేయండి మీ ఫ్రెండ్స్కి, తెలియని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కాబట్టి. అలాగే వాళ్ళకు కూడా చెప్పండి మన ఛానల్ని అయితే subscribe చేసుకోమని. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే నేను ఖచ్చితంగా మీ ముందుకైతే ఎల్లప్పుడూ తీసుకొని వస్తూనే ఉంటాను. Thank you for watching. This is Venky signing off. Jai Hind.